దేశంలో, రాష్ట్రంలో న్యాయ వ్యవస్థలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. న్యాయ వ్యవస్థకు మంత్రిగా వ్యవహరించాలంటే న్యాయ వ్యవస్థను అర్థం చేసుకునే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉండాలి. న్యాయ వ్యవస్థను, న్యాయ మార్గాన్ని శక్తి సామర్థ్యాలు సంపాదించిన వాళ్లకు న్యాయశాఖ అందడం లేదు. ఏదైతే అవగాహన లేదో వాళ్లకు ఆ పదవి అంటగడుతున్నారు రాజకీయ నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో హోంశాఖ రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. హోంశాఖ రేవంత్ రెడ్డి దగ్గర ఉండడం వలన రాష్ట్రానికి ఏం ప్రయోజనం? ఆయనకి ఎంత మేర నాలెడ్జ్ ఉంది? నేరాలపైననే కానీ, నేరాలు జరగడానికి గల కారణాలే కానీ, న్యాయ వ్యవస్థ పైనే కానీ, భారత రాజ్యాంగం పైనే కానీ, వీటన్నింటి మీద ఆయనకున్న అవగాహన ఎంత అంటే అంతంత మాత్రమే. మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, క్లియర్గా చెప్పొచ్చు. రేవంత్ రెడ్డి ఏదైతే ఆయన ఆలోచన ఉందో, సీఎం పదవి ఎక్కినంత మాత్రాన ఆయనకు కొమ్ములు రాలేదు, వందల సంవత్సరాలు పరిపాలించలేడు. ఆయన నోట ఆయనే చెప్పిండు 10 సంవత్సరాలు పరిపాలిస్తా అని. కానీ అది కూడా సాధ్యం కాదు. 5 సంవత్సరాలలోనే ప్రజలు తేల్స్తారు ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి, ఎవరు ముఖ్యమంత్రి ఉండకూడదు, ఎవరికి అర్హత ఉంది లేదు అని. ప్రజలు తిరగబడ్డ రోజు రేవంత్ రెడ్డి ఉంటాడా అంటే ఉండడు. అది గమనించాలి. న్యాయ వ్యవస్థకు పటిష్టం చేస్తే, న్యాయ వ్యవస్థకు సరైన నిర్ణయాలు తీసుకుంటే హైదరాబాదులో జరుగుతాయా హత్యలు? మూల మూలకు ఒక హత్య జరుగుతుంది. దీనికి కారణము హోంశాఖ మీద సరైన అవగాహన లేని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవాలనే దురాలోచనతో చేస్తున్నటువంటి నీచమైన కార్యక్రమం. వీలైనంత తొందరగా ఆ శాఖను వేరే వాళ్ళకు అప్పచెప్పి శాఖ పైన పూర్తి అవగాహన పెంచుకునే విధంగా నేరాలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న రేవంత్ రెడ్డి, గుంపు మేస్త్రిని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఎందుకు ఎవరి పనులు వాళ్ళకు అప్పచెప్పడం లేదు? అన్నీ తన దగ్గరనే పెట్టుకొని ఏక చక్రాధిపత్యం ఒక్కని ఆధిపత్యం సాగాలని కోరుకుంటున్నాడంటే కుర్చీ భయం, కుర్చీ భయం. కుర్చీ ఎవడైనా గుంజుకపోతాడేమో, తమ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులుగా చెప్పుకుంటున్న కోమటిరెడ్డి గుంజుకపోతాడు, లేదంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుంజుకపోతాడు, ఇంకెవడన్నా గుంజుకపోతాడో, ఇంకెవరి పాలవుతుందో ఈ సీఎం కుర్చీ. దీన్ని కాపాడుకోవాలంటే ఈ ముఖ్యమైన శాఖలు నా దగ్గరనే ఉండాలి అని పక్కన ఉన్న వాళ్ళను నమ్మకపోవడం వల్ల, రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పు వల్ల సమాజంలో హత్యలు, నేరాలు జరుగుతున్నాయి. ఈ హత్యలకు, నేరాలకు చరమగీతం పాడాలంటే, వ్యవస్థను బలోపేతం చేయాలంటే, న్యాయ వ్యవస్థకు అవకాశం కల్పించాలంటే మంత్రి పదవి ఏదైతే ఉందో హోంశాఖను వేరే వాళ్ళకిచ్చి వాళ్ళ పరిగణలో సీఎంగా నీ బాధ్యత నిర్వహిస్తే నీ కుర్చీ భయం నీకు ఏం పోదు, నీ ఉద్యోగం ఏం పోదు. ప్రజా ప్రయోజనాలు కంటే నీ కుర్చీ ముఖ్యం కాదు. ఎందరో మహామహులు వచ్చిర్రు, వెళ్ళిపోయిర్రు. రాజకీయ చైతన్యంలో గుర్తుపెట్టుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డికి సూచన చేయడం జరుగుతుంది. సీఎంగా, తెలంగాణ పౌరునిగా, సీఎం అంటే ఇక్కడ కామన్ మ్యాన్, తెలంగాణ సాధారణ ప్రజల కొట్లాటలో నేను ఒకన్ని, సామాన్యుల కోసం కొట్లాడే వాళ్ళలో నేను ఒకన్ని, సామాన్యుల చైతన్యం కోసం పాటుపడే వాళ్ళలో నేను ఒకన్ని.